హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ బ్యాంక్ అకౌంట్ ఉందంటే కనుక మీకు పది లక్షలు అయితే ఇస్తున్నామని చెప్తూ ఉన్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మీకు గనక ఈ బ్యాంక్ అకౌంట్ ఉంటే పది లక్షలు ఇస్తామని చెప్తూ ఉన్నారు. అది మామూలుగా కాదు, మీ కరెంట్ అకౌంట్ ఇస్తే పది లక్షలు కమిషన్ ఇస్తామంటున్నారు. ఊరికినేమి ఎవరు కదా. కొత్త విషయం అయితే కనుక పోలీసుల ద్వారా కొత్త విషయం అయితే బయటపడింది. ఏంటని చూస్తే, సైబర్ చీటింగ్ కేసుల్లో పోలీసులకు చిక్కకుండా ఉండేందుకు సైబర్ నేరగాళ్లు సరికొత్త ఎత్తులు వేస్తున్నారు. దీంట్లో భాగంగా సైబర్ చీటర్స్ ర్యాపిడో డ్రైవర్స్కు కూడా గాలం వేస్తున్నట్లు బయటపడింది. స్టాక్ ట్రేడింగ్ ఫ్రాడ్ కేసులో ఇది కేసు దర్యాప్తులో అయితే కనుక హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కొత్త విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఏంటి అని చూస్తే, పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం హైదరాబాద్కు చెందిన ఓ మహిళకు వాట్సాప్ ద్వారా లింక్ని పంపించారు. అది క్లిక్ చేయగానే అది నేరుగా స్టాక్ ట్రేడింగ్ వేదికకి తీసుకువెళ్ళింది. ఆ తర్వాత సైబర్ నేరగాళ్లు మా ద్వారా పెట్టుబడి పెడితే లాభాలు వస్తాయని నమ్మించారు. మొత్తం మీద ఆ మహిళ అయితే మోసపోయి ఇరవై మూడు లక్షల పెట్టుబడిగా పెట్టి మోసపోయింది. ఈ ఫిర్యాదుపై దర్యాప్తు చేసిన పోలీసులు గుజరాత్కు చెందినటువంటి ధర్మేష్, అలాగే ముంబైకి చెందిన మహమ్మద్ షాహిద్ హనీఫ్ను మంగళవారం నాడు అరెస్ట్ చేశారు. ఇక్కడ విషయం ఏంటి అంటే, విచారణలో ధర్మేష్ అనేది ర్యాపిడో డ్రైవర్లకు పది లక్షల కమిషన్ ఇస్తామని చెప్పి ఆశ చూపి వారి నుంచి కరెంట్ అకౌంట్స్ సేకరిస్తున్నాడని తెలిసింది. అంటే ఎవరైతే ర్యాపిడో డ్రైవర్స్ ఇలా ఎవరైతే ఉంటారో వారి ద్వారా కరెంట్ అకౌంట్స్ ఓపెన్ చేసి ఇస్తున్నారంటే, దీంతో చాలా మంది కరెంట్ అకౌంట్లను తెరిచి ధర్మేష్కి ఇస్తున్నారని పోలీసులు గుర్తించారు. కరెంట్ అకౌంట్ తీయాలంటే కనీసం పదివేలు పదిహేను వేలు మినిమం బ్యాలెన్స్ ఉంటుంది బ్యాంకులను బట్టి. దాంట్లో ఎంత పెద్ద ట్రాన్సాక్షన్స్ అయినా కూడా చేసుకోవచ్చు. ఫారం పేరు మీద ఏదో తెరిపిస్తారు, లేదంటే కనుక మామూలు బ్యాంక్ అకౌంట్కి అయితే ఇంతకు మించి లక్ష రెండు లక్షల ట్రాన్సాక్షన్ దాటి చేస్తే అది మళ్ళీ ఆ బ్లాక్ బ్లాక్ అవడం అనేది జరుగుతుంది. ఎందుకు అంత ట్రాన్సాక్షన్ చేస్తున్నారని చెక్ చేస్తారు. అదే కరెంట్ అకౌంట్కి కొంచెం ఎక్కువ ట్రాన్సాక్షన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి కరెంట్ అకౌంట్లు తెరిపిస్తున్నారు. అదేవిధంగా ధర్మేష్ ప్రధాన సైబర్ నేరగాళ్ళు పంపించే లింక్ను వాట్సాప్ ద్వారా షేర్ చేసి అమాయకుల్ని సైబర్ నేరాల బారిన పడేస్తున్నారని అయితే పోలీసులు తెలిపారు. సో ఎవరైనా కూడా మీరు మామూలు బ్యాంక్ అకౌంట్ అడిగినా లేకపోతే కరెంట్ అకౌంట్ ఓపెన్ చేసి జస్ట్ ఇస్తే చాలు మేము డబ్బులు ఇస్తామన్నా ఎట్టి పరిస్థితుల్లోనే ఇవ్వమాకండి. ఎందుకంటే ఇచ్చిన తర్వాత నుంచి మీరు నెక్స్ట్ పోలీసు దృష్టిలో అయితే ఉంటారు. ఖచ్చితంగా అది ఏదో ఫ్రాడ్కి మాత్రం ఉపయోగిస్తారు. ఒకరోజు కాకపోతే ఒకరోజు అయినా ఖచ్చితంగా అది బయటపడుతుంది.